hyderabad చేరుకున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఆయన చేరుకోగానే స్టేట్ బీజేపీ లీడర్లు స్వాగతం పలికారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా నోవాటెల్ కి వెళ్తారు అమిత్ షా. ఇక శంషాబాద్ ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికారు బీజేపీ లీడర్లు. అక్కడి నుంచి ఆయనతో పాటే బీజేపీ నేతలతో సహా అందరూ కూడా నోవాటెల్ కు వెళ్లనున్నట్లు సమాచారం. hyderabad కు చేరుకున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. కొద్దిసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న అమిత్ షాకు స్టేట్ బీజేపీ లీడర్లు స్వాగతం పలికారు. శంషాబాద్ ఎయిర్పోర్టును నోవాటెల్ కు వెళ్లారు అమిత్ షా. నోవాటెల్ బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. తెలంగాణ రాజకీయ పరిస్థితులపై నేతలతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. గంట పాటు నేతలతో సమావేశం జరగనున్నట్లు సమాచారం. మరోవైపు మధ్యాహ్నం 3 గంటలకు చార్మినార్లోని భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు అమిత్ షా. మధ్యాహ్నం 3:50 కొంగర్ కలాన్కు వెళ్లి నేతలతో సమావేశం కానున్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తారు అమిత్ షా. అనంతరం సాయంత్రం 6:50 ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అమిత్ షా టూర్ డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, కొద్దిసేపటి క్రితమే అమిత్ షా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్
అందరూ కూడా స్వాగతం పలికారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా శంషాబాద్ లో ఉన్నటువంటి నోవాటెల్ హోటల్లో ప్రస్తుతం సమావేశమయ్యారు. సమావేశంలో ప్రధానంగా తెలంగాణలో తాజా రాజకీయ పరిస్థితుల మీద ముఖ్య నేతలందరూ చర్చిస్తారు. ఆ తర్వాత మన పాత బస్తీలో ఉన్నటువంటి భాగ్యలక్ష్మి దేవాలయానికి వెళ్తారు. అక్కడ పూజలు చేస్తారు. పూజలు చేసిన అనంతరం మళ్ళీ కొంగరకలాన్కి వస్తారు. రంగారెడ్డి జిల్లా కొంగరకలంలో ఈ రోజు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పార్లమెంట్ ఎన్నికల మీద ఎన్నికలకు ఎట్లా సన్నద్ధం కావాలి అనే దాని మీద ఈ రోజు మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర నాయకత్వం వరకు కూడా దాదాపుగా 1200 మంది నుంచి 1400 మంది బీజేపీ కేడర్ తోటి, బీజేపీ నేతలతోటి అమిత్ షా సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో మెయిన్ గా వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఎట్లాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, మెజారిటీ పార్లమెంటు సీట్లను గెలుచుకోవాలంటే ఏ విధంగా వ్యూహాలు రూపొందించాలి, ప్రజల్లో ఉండాలనేటువంటి విషయాల మీద సుదీర్ఘంగా బీజేపీ కేడర్ కు దిశానిర్దేశం చేయబోతున్నారు అమిత్ షా. ఎందుకంటే అమిత్ షా మొత్తంగా ఈ పార్లమెంట్ ఎన్నికలకంతా కూడా ఆయన దగ్గరగా ఉండి దగ్గర నేతలతోటి ఎప్పటికప్పటికి సమావేశాలు నిర్వహించి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా 10 నుంచి 12 సీట్లను భారతీయ జనతా పార్టీ టార్గెట్ గా పెట్టుకుంది. కాబట్టి మెజారిటీ సీట్లు గెలుచుకునేందుకు ఈ సమావేశం జరుగుతుంది. ఇప్పటికే నేనున్నటువంటి ఈ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఇప్పటికే బీజేపీ నేతలందరూ కూడా చేరుకున్నారు. మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నేతల వరకు కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. జాతీయ నేతలు కూడా ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి
బీజేపీ నేతలందరూ కూడా చేరుకున్నారు. మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నేతల వరకు కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. జాతీయ నేతలు కూడా ఈ సమావేశంలో, రాష్ట్రానికి సంబంధించినటువంటి జాతీయ నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. దాదాపుగా 2 గంటల పాటు ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా 17 పార్లమెంటు సీట్లలో ఎట్లా ఏ విధంగా వెళ్ళాలి, అట్లనే టికెట్లు ఎవరెవరికి ఇవ్వబోతున్నారు అనేటువంటి విషయాల మీద కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. టికెట్ల ప్రకటన ఇప్పుడు ఉండకపోయినప్పటికీ కూడా బీజేపీ ఆశావాహుల నుంచి వస్తున్నటువంటి విషయం ఏంటంటే, డిమాండ్ ఏంటంటే, మీరు ముందుగానే ఒక నెల ముందుగానే ఎంపీ టికెట్లను ప్రకటించండి. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ల ప్రకటనలో మనం చూసిన భారతీయ జనతా పార్టీ 5 లిస్టులు ఇచ్చింది. 5 లిస్టులలో కొంతమందికి ఏమో బీఫామ్ ఇచ్చారు, మరి కొంతమంది టికెట్ ఇచ్చారు. పెద్ద గొడవైంది. సో అనుకున్నటువంటి ఫలితాలు రాలే. 8 సీట్లను మాత్రమే భారతీయ జనతా పార్టీ సాధించుకుంది. సో ఈసారి మెజారిటీ సీట్లు గెలవాలంటే ఖచ్చితంగా ఒక నెల ముందే టికెట్ల కేటాయింపు జరగాలి. ఆ తర్వాత ప్రచారానికి ప్రజల్లోకి వెళ్లేందుకు సమయం ఉంటుందన్నటువంటి డిమాండ్ను బీజేపీ జాతీయ నాయకత్వం ముందుంచారు. మరి బీజేపీ నేతలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. టికెట్లు అయితే ముందుగానే ప్రకటించాలన్నటువంటి డిమాండ్ ఉంది. ఇక మరోవైపు భారతీయ జనతా పార్టీ అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇప్పటికే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతోటి ప్రజల్లోకి వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలని, కేంద్ర ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఇప్పటికే ఆ కార్యక్రమం కూడా తెలంగాణలో కొనసాగుతుంది. ఇక మరోవైపు అయోధ్యలో రామ మందిర నిర్మాణం దాదాపుగా పూర్తయింది. వచ్చే నెల 22వ తారీఖున అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయోధ్య ట్రస్ట్ చూసుకుంటున్నప్పుడు కూడా వాలంటీర్ గా బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో నిమగ్నం అవుతున్నారు. పెద్ద ఎత్తున ఇంటింటికి రాముడిని తీసుకువెళ్లడం, మరోవైపు ఊరూరికి మోడీని తీసుకువెళ్లడం, ఇట్లాంటి కార్యక్రమాలతో నిత్యం ప్రజల్లో ఉండి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలవాలనేటువంటి ఒక టార్గెట్ ను భారతీయ జనతా పార్టీ పెట్టుకుంది. 2018 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పెర్ఫార్మెన్స్ చూస్తే ఒకే ఒక్క సీటు గెలిచింది, అది రాజాసింగ్ గెలుపొందారు. కానీ భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతం 7 మాత్రమే. ఆ తర్వాత జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 48 కార్పొరేటర్ సీట్లను భారతీయ జనతా పార్టీ గెలుపొందింది. ఆ తర్వాత జరిగినటువంటి దుబ్బాక కావచ్చు, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఆశించినటువంటి ఫలితాలు వచ్చాయి. ఇక మునుగోడు ఉప ఎన్నిక విషయానికి వస్తే మునుగోడు ఉప ఎన్నికల్లో దగ్గర దాకా పోరాటం చేసింది, గెలుపు తీరాలకు వచ్చింది. 2018లో మునుగోడు ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లు దాదాపుగా 12,700 మాత్రమే. కానీ ఆ తర్వాత 90,000 పైచిలుక భారతీయ జనతా పార్టీ ఓట్లు సాధించింది. ఆ తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక రంగారెడ్డి, తర్వాత మహబూబ్ నగర్, hyderabad టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుపొందారు. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికల్లో దాదాపుగా 14% మేర ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ 5 5 ఎమ్మెల్యే సీట్లను గెలిచింది. 2019 పార్లమెంటు విషయానికి వస్తే 2019 పార్లమెంటు సీట్లలో దాదాపుగా 4 పార్లమెంటు ఎన్నికలు గెలుచుకుంది, 20% మేర ఓట్లు సాధించింది. సో మెజారిటీగా పబ్లిక్ నుంచి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈసారి టీఆర్ఎస్ కు ఓటు వేశారు గతంలో, తర్వాత కాంగ్రెస్ పార్టీకి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేశారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటు వేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నేతలు కోరుతున్నారు. ఈ అంశం ప్రజల్లోకి వెళ్లే విధంగా ఒక కార్యాచరణ కూడా భారతీయ జనతా పార్టీ రూపొందిస్తుంది. అంటే బీఆర్ఎస్ 2 సార్లు అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ అసెంబ్లీలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మోడీ దేశంలో అధికారంలో ఉండాలి, దేశ భద్రత ఉండాలంటే, దేశం సమగ్రత ఉండాలంటే ఖచ్చితంగా మోడీకే ఓటు వేయాలన్నటువంటి ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజు జరిగేటువంటి అమిత్ షా సమావేశంలో ఇదే నినాదాన్ని ముఖ్యంగా కేడర్కి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మూడోసారి మోడీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా పార్లమెంటు సీట్లు అవసరం. కాబట్టి తెలంగాణలో మేజర్గా మెజారిటీ సీట్లను, పార్లమెంటు సీట్లను గెలుపొందించుకోవాలన్నటువంటి ఒక వ్యూహంతో రూపొందిస్తున్నారు. 2019లో 4 పార్లమెంటు సీట్లను గెలుచుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు వచ్చేటువంటి పార్లమెంట్లో ఎన్నికల్లో కనీసము 10 సీట్లు గెలుచుకుంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బలంగా ఉంటుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బలోపేతం అవుతుంది అన్నటువంటి ఒక వ్యూహంతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్నట్టుగా తెలిసింది. కొద్దిసేపటి క్రితమే అమిత్ షా శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. ముఖ్య నేతలతోటి నోవోటెల్ హోటల్లో సమావేశమయ్యారు. మరి కాసేపట్లో ఆయన భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తారు. అంటే 3 గంటలకు వెళ్తారు. 3 గంటలకు అక్కడ ప్రత్యేక పూజలు చేసిన తర్వాత కొంగర్ కలంలో ఉన్నటువంటి బీజేపీ నేతల సమావేశానికి అటెండ్ అవుతారు. మొత్తం పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. భారతీయ జనతా పార్టీ టార్గెట్ ఏంటంటే 90 రోజుల ప్రణాళిక, యాక్షన్ ప్లాన్ ను రెడీ చేసుకుంటామని చెప్పి ఇప్పటికే కిషన్ రెడ్డి ప్రకటించారు. మరోవైపు 10 నుంచి 12 ఎంపీ సీట్లను టార్గెట్ గా భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ వర్క్ చేస్తుంది. మరి చూడాలి ప్రజలు ఏ రకంగా తీర్పిస్తారు అనేది పార్లమెంట్ ఎన్నికల్లో డిసైడ్ అవుతుంది. దానికి ముందు కూడా మొత్తం ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతోటేమో సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తీసుకువెళ్లడం, రెండో వైపు రామ మందిర నిర్మాణం జరిగింది, ఇంటింటికి రాముడు ఉన్నాడు అన్నటువంటి ఒక సంకేతాలను ప్రజలకి ఒకవైపు తీసుకువెళ్లడం, అది ట్రస్ట్ చేసినప్పటికీ కూడా ఇటువైపు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకువెళ్లాలనుకుంటున్నారు. ప్రతి ఇంట్లో 5 దీపాలు ముట్టించాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. హిందుత్వాన్ని ప్రజలకు తీసుకువెళ్లేటువంటి ఒక కార్యాచరణ ఒకవైపు జరుగుతుంది, మరోవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలతోటి వెళ్తున్నారు. ఇంకొక వైపు ఏమో బీఆర్ఎస్ కు ఓటేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఈసారి మోడీ దేశంలో ప్రధానిగా మూడోసారి ఉండాలంటే మీరు బీజేపీకి ఓటు వేయండి పార్లమెంట్ ఎన్నికల్లో అన్నటువంటి విజ్ఞప్తిని చేయబోతున్నారు. ఈ మూడు విషయాలతోటి ప్రజలకు వెళ్లాలనుకుంటున్నారు. సో మొత్తానికి మరి కాసేపట్లో కొంగరకలంలో ఉన్నటువంటి బీజేపీ సమావేశానికి అమిత్ షా అటెండ్ కాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల మీద దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ సమావేశానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్, అట్లనే అమిత్ షాకు సంబంధించిన టూర్కు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్. స్రవంతి.